రెడ్డి గారు మన బుచ్చిరెడ్డిపాలెం మండలంకి ఎక్కువ టైం కేటాయిస్తూ మనలో ఒకరిగా కలిసిపోతూ, మనలో ఒక అక్కగానో లేకపోతే ఒక అమ్మగానో కలిసిపోతూ మనకి దగ్గర ఒక కుటుంబ సభ్యురాల్లాగా తిరుగుతూ వస్తా ఉన్నారు. అమ్మ, మీకు మా కోవూరు నియోజకవర్గ సభ్యులు, ఓటర్లందరూ కూడా కుటుంబ సభ్యురాలుగానే భావిస్తా ఉన్నారు. మీరు అతి తక్కువ సమయంలోనే మా అందరికీ కూడా చాలా దగ్గరయ్యారు. ఇది ఇలానే కంటిన్యూ అవుతా ఉంటది. ఇప్పటిదాకా జగనన్న నేను కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, వర్గం చూడను అని చెప్పిన జగనన్న కళ్ళు మూసుకుని అసలు ఏమీ చూడకుండానే అరాచక పాలన సాగించిన రోజులు మనకి ఇంకా గుర్తు ఉన్నాయి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంతకుముందు రక్షక భట నిలయం అని ఉండేది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పోలీస్ స్టేషన్ పేరు మాత్రం పెట్టలేదు అంతే. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే మండల అభివృద్ధి కార్యాలయం కాదది, జగనన్న అభివృద్ధి కార్యాలయంగా మారిపోయింది. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా అదే. ఏ ఒక్కరికి కూడా కేవలం వైసీపీ కార్యకర్తలు నాయకులకు తప్పితే మిగతా ఏ ఒక్కరికి కూడా పోలీస్ స్టేషన్ లో న్యాయం జరిగిన దాఖలాలు ఉన్నాయని చెప్పి సోదరులందరినీ అడుగుతా ఉన్నాను. ఒక పక్క తలకాయ పగిలి కుట్లు పడి నెత్తురు కారిపోతున్నా కానీ కొట్టింది వైసీపీ నాయకులైతే గోడకి తలపగలు కొట్టి వచ్చావు అని చెప్పి అవతల కార్యకర్తల మీద కేసులు పెట్టిన దాఖలాలు ఉన్నాయి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కానీ ఇతర మండలాల్లో కానీ. బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు, కోవూరు ప్రజలు వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల్ని ఏ ఒక్కటే మర్చిపోలా. సమయం వచ్చినప్పుడు కోవూరు ప్రజలు ఎవరికి బుద్ధి చెప్పాలో, ఎలా బుద్ధి చెప్పాలో తగిన నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు ప్రశాంతమ్మ గారు ఒక మహిళ, ఆమెను కూడా నిస్సిగ్గుగా ఆమె అభిమానంగా ఒక తమ్ముడితో మాట్లాడితే వాళ్ళ అవసరాల కోసం ఆ అక్క మాట్లాడిన మాటలను కూడా రాజకీయానికి వాడుకున్నటువంటి దాఖలాలు మన కోవూరు నియోజకవర్గంలో చూస్తా ఉన్నాం. చాలా సిగ్గుచేటిది. ఏదన్నా ఉంటే వాళ్ళతో రాజకీయంగా పోరాడాలి కానీ ఒక మహిళను కూడా ఉపయోగించుకుని రాజకీయం చేసి దాని ద్వారా ఓట్లు పొందాలని చూస్తే ఇంకొక వెయ్యి ఓట్లు పెరగతాయి తప్పితే ఒక్క ఓటు కూడా తగ్గదని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం.